ఎలా పువ్వులేమంట ఇది పువ్వులు పెట్టుకుని జనరేషన్ ఏంటమ్మా ఒక అబ్బాయితో వచ్చే అమ్మాయిలే రెండు మూర్లు మూడు మూర్లో కొని పెట్టుకుంటారు మీరు ముగ్గురు అబ్బాయిలతో వచ్చారాయే హలో మా గురించి అదే ఈ మట్టి పొరక అర్థం కావట్లేదు మీలో రెండు జంటలు ఉన్నాయి సరే ఎవరు రాయబారా పువ్వులు కొంటాం కానీ తప్పు తప్పుగా అనుకోకు ఒక అబ్బాయి అమ్మాయి బీచ్కి వస్తే వాళ్ళు లవజా వింటారని ఊహించుకోవడం చాలా తప్పు నా లెక్కెప్పుడు తప్పదమ్మా ఆడమ్మగా కలిసి తిరిగితే వాళ్ళు ప్రేమికులే కానక్కర్లేదు అదంతా నాకు తెలియదు ఏడేళ్లగా ఇక్కడే పువ్వులు అమ్ముతున్నాను నేను చూడం జంటలా అందరం ఒకే కాలేజీలో చదువుకుంటున్నా ఫ్రెండ్స్ చచ్చే వరకు ఫ్రెండ్స్ గానే ఉండిపోయే ఫ్రెండ్స్ సార్ మీరు పువ్వులు కొనకపోయినా పర్వాలేదు కానీ నా లెక్కన మాత్రం తప్పు పెట్టకండి మీలా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ లవర్స్ గా వచ్చి స్నేహితులుగా విడిపోతుంటారు లేదా స్నేహితులుగా వచ్చి లవర్స్ అయిపోతుంటారు ఈ రెండే ఇక్కడ జరిగేవి ఇంకా ఎన్నెళ్ళ పువ్వులంతో ఉంటా బాధకున్నంత వరకు ఇదే అయితే ఓ పందెం వేసుకుందాం పది సంవత్సరాల తర్వాత ఇదే చోట కలుసుకుందాం నువ్వు చెప్పినట్టే జరిగితే నువ్వే అడిగినా ఇస్తాం లేదంటే ఈ వ్యాపారమే వదిలేస్తాను గుడ్ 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 ఇదిగో నువ్వే పెట్టు పూలు పెట్టుకుంటే అంత అందంగా ఉన్నావు మొత్తానికి మాటలతో సాధించావు వెళ్ళు హలో పదేళ్ల తర్వాత వేరే పని చేసుకోవడానికి రెడీగా ఉండు ఆ అది చూద్దాంలే వదులు వదలరంటే ఏంటి రాను రాను నన్ను పట్టించుకోవట్లేదు నేను ఎదుగుతున్నాగా మమ్మీ మాట్లాడతావరా ఫస్ట్ ఇల్లు నువ్వు రాసిన లవ్ లెటర్స్ దాచిపెట్టుకున్నాను నీతో తీయించుకున్న ఫోటోలు నేను కూడా దాచి దాచిపెట్టుకున్నా అయ్యో సరేలే నీతో మాట్లాడాలని నాకు ఆశే కానీ ప్రియా ఇందులో పక్కనే ఉంటున్నారే ఏమిట్రా ఆ అమ్మాయితో లవ్వా

చంపేస్తాను ఏంటో చంపేస్తాను అవుతా రే కొట్ట కొట్టండి బయట ఎవరికి దోర్కి వస్తారో బాగా కట్టి ఇద్దేరా వదలవండి చెప్పేది వదలవండి

వాళ్ళ తరఫున నేను క్షేమపణ అడుగుతున్నాను నువ్వు కంప్లైంట్ చేసేవనుకో ఊరికి లెటర్ వెళ్తుంది వెంటనే మా నాన్న వస్తాడు నువ్వు చాలు బయలుదేరు అంటాడు నిన్నైనా క్షేమం అడగచ్చు ఆయన అస్సలు వినిపించుకోడు రా నీ కాళ్ళు బట్టి బతుమలుకుంటున్నాను ఈ గొడవలు పెద్ద చెయ్యకు సరే పోరా